హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి snack, breakfast రెండు చూపిస్తానండి. ఇంట్లో మనం చపాతీస్ చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి, లేదంటే టిఫిన్స్ ఏదైనా డిఫరెంట్గా హెల్తీగా తినాలి అనిపించినప్పుడు ఇలాంటి ఎగ్ వ్రాపర్స్ చేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఎటువంటి సాస్లు యూజ్ చేయకుండా వెజిటేబుల్స్ వేసుకొని హెల్తీగా చేసుకుందాం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనము ఎన్ని చేసుకోవాలో అన్ని ఎగ్స్ వేసుకోవాలండి. నేను ఒకటే వ్రాపర్ చేస్తున్నాను, ఒకటే ఎగ్ వేసుకున్నాను. ఇలా ఒక బౌల్లో ఎగ్ వేసుకొని దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, కారం వేసాను. ఇవి రెండు మీకు ఇష్టం లేని వాళ్ళు పెప్పర్ పౌడర్ వేసుకోండి. ఇలా మంచిగా ఎగ్ అనేది బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం సాల్ట్, అలాగే కారము, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా బీట్ చేసుకోండి. ఇందులో మీరు కారం ప్లేస్లో పెప్పర్ వేసుకున్న మీకు చాలా బాగుంటుంది. మా పిల్లలు తినరని ఇలా ట్రై చేశాను నేను. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇది కూడా పక్కన పెట్టుకొని ఇంకో బౌల్ తీసుకొని ఇప్పుడు వెజిటేబుల్స్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా, క్యారెట్ వేసాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు క్యాప్సికమ్, పచ్చి బఠానీ ఉడకబెట్టుకొని అయినా వేసుకోవచ్చు. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఇవి అన్నీ వేసి చక్కగా వీటిని చేతితో మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోండి. ఇది వెజిటేబుల్ సలాడ్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో బటర్ వేయండి. ఇది బటర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కున్న ఇప్పుడు ఏవి హైజెనిక్గా చేయట్లేదండి. సింపుల్గా ఇలా ఇంట్లో చేసి పెట్టిన పిల్లలు కూడా చక్కగా వెరైటీస్ తిన్నట్టుగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు బటర్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని వేసి ఆమ్లెట్ లాగా వేసుకోండి. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. నైట్ డిన్నర్గా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేదంటే హెల్తీగా ఏదైనా తినాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. అసలు ఇది తింటే ఆకలే ఏదండి, చాలాసేపు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం ఆమ్లెట్ పైన ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ వేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వెజిటేబుల్స్ అన్నీ సలాడ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇలా మిడిల్లో ఒక రో లాగా వేసుకోండి. దీనిపైనే పెరుగు కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ పెరుగును కూడా పైనుంచి ఇలా వేసేసుకోండి. దీనిపైన నేను చీజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే పన్నీర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మరొకసారి పైనుంచి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా మీకు నచ్చితే పైనుంచి మరొకసారి చాట్ మసాలా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డ్ చేసేసుకోండి చపాతీ అనేది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మరి ఒకసారి ప్యాన్ పెట్టి దానిపైన మనము బటర్ కానీ నెయ్యి కానీ వేసి ఈ వ్రాపర్ని దాని మీద పెట్టి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. సింపుల్గా అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసేసుకున్నారనుకోండి, ఇంట్లోనే హెల్తీగా హైజెనిక్గా చేసుకునే ఎగ్ వ్రాపర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో మనము ఎటువంటి సాసులు కానీ మయోనీస్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా హైజెనిక్గా చేసుకున్నాం. ఇలాంటివి పిల్లలు వచ్చేసరికి చేసి పెట్టినా లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ మనము లంచ్లోకైనా ఇవ్వచ్చండి. చాలా హెల్తీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. మీరు చూడడమే కాకుండా రెసిపీ నచ్చితే లైక్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏ టైంలో అయినా యూజ్ అవ్వచ్చు. Thank you అండి. Thank you for watching.